ప్రజాస్వామ్యం అవగాహనకు, ఆలోచనకు, ఆచరణకు, రాజకీయ చైతన్యంకు కాంగ్రెస్ మరియు అన్ని రాజకీయ పార్టీలు బీసీల సమస్యపై ఎందుకీ వివక్ష, ఎందుకీ దోబూచులాట? అప్పుడు ఇప్పుడు ఏం మారింది? రామ మందిరం సమస్యను బీజేపీ రాజకీయ అస్త్రంగా వినియోగించుకుని 2 పార్లమెంటు సీట్ల స్థాయి నుంచి అధికారంలోకి వచ్చి దశాబ్ద కాలంగా వరుసగా భారతదేశాన్ని ఏలింది. ఆ రోజు మండల కమిషన్ కు వ్యతిరేకంగా రథయాత్ర చేపట్టిన బీజేపీ తర్వాత లక్ష్యం నెరవేర్చుకోవడంలో ముందుంది. కానీ ఇప్పటికీ పూర్తిగా అమలు కాని ఓబీసీ రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు అమలుకు మరో మండల్ పోరాటం అవసరం. సామాజిక న్యాయ శక్తుల మండల్ కమిషన్ వర్సెస్ కమండల్ యాత్రను విశ్లేషించాల్సిన చారిత్రక సందర్భం ఇది. 2008లో మన్మోహన్ సింగ్ విద్యా సంస్థల్లో రిజర్వేషన్లు అమలు చేశారు. మండల్కు వ్యతిరేకంగా ఏర్పడిన కమండల్ ఉద్యమం రామ మందిర్ నిర్మాణాన్ని ఎజెండాగా పెట్టుకుని 2024 జనవరి 22న దాన్ని పూర్తి చేసుకున్నారు. బీజేపీ 1990లో మండల్ కమిషన్ కు వ్యతిరేకంగా చేపట్టిన కమాండల్ రథయాత్ర ద్వారా బీజేపీ తన రాజకీయ లక్ష్యం నెరవేర్చుకుంది. బీసీ సాధికారత విషయానికొస్తే ఇప్పటి వరకు న్యాయ వ్యవస్థలో బీసీల వాటా, కేంద్ర పరిపాలన వ్యవస్థలో బీసీల వాటా, విశ్వవిద్యాలయాల్లో బీసీల వాటా కనీసం 25% దాటలేదు. బీసీ రిజర్వేషన్లు పూర్తిగా అమలు చేసుకోవడంలో విఫలమయ్యారు. ఇప్పటికీ అన్ని వర్గాలతో పోల్చుకుంటే ఉద్యోగాలలో అగ్రకులాలు, దళితుల కన్నా బీసీలు వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని మండల్ టు ఉద్యమం కోసం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
వారాల పాటు వాయిదా వేయడాన్ని మేము దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఇది రాష్ట్రంలోని 56% బీసీ ప్రజల యొక్క హక్కులకు విఘాతం కలిగిస్తుంది, వాళ్ళ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తుంది. నోటికాడి అన్నం ముద్దను ఆపారు. నిన్నటి నుంచి చాలా మంది అడ్వకేట్లు మంచిగా చాలా దాదాపు చాలా పిటిషన్లు ఉన్నాయి. అన్ని పిటిషన్లను పరిగణనను తీసుకొని విచారణ జరిపి ఇంకా 2 రోజులు టైం తీసుకునేది ఉండి ఎందుకు మీకు ఆదర బాదరగా స్టే ఇవ్వవలసి వచ్చిందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం. ఈరోజు సాయంత్రంలోగా ప్రభుత్వ స్పందన ఏంటిదో చూస్తాం. చూసి రాష్ట్ర బంద్ను జరిపి మొత్తం రాష్ట్రాన్ని స్తంభింపజేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. మండల్ కమిషన్ అప్పుడు ఎట్లయితే ఉద్యమం అయిందో, ప్రజా జీవితం ఏ విధంగా అయితే స్పందించిందో అంతకంటే రెట్టింపుగా ఈరోజు బీసీల చైతన్యం వచ్చింది. బంద్ను ఊరు హైదరాబాదే కాదు, ఊరు ఊర్లో కూడా మొత్తం బంద్ జరుపుతాం. చాలా దీనికి ప్రభుత్వం బాధ్యత వహించవలసి వస్తుంది. సరే, ముఖ్యమంత్రి గారు ఏ విధంగా స్పందిస్తారు, ఈ స్టే మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో సాయంత్రంలో ప్రకటించాలి. లేని పక్షంలో అన్ని సంఘాలను ఈ అందరినీ కూడా సంప్రదించి చాలా పెద్ద ఎత్తున బంద్ జరుపుతాము. ఈ బంద్ ద్వారా దేశాన్ని ఒక్కసారి కళ్ళు తెరిపిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏం తమాషా ఉందా? బీసీలంటే ఇంత చిన్న చూప, బీసీలకు మేము ముఖ్యమంత్రి పదవులు వాళ్ళకే, మంత్రి పదవులు వాళ్ళకే, అన్ని వాళ్ళకే. లేక లేక ఒక అవకాశం వచ్చి సర్పంచులు వస్తే వాటిని కూడా భరించకపోవడం, వాటిని కూడా ఓర్వలేకపోవడం అనేది చాలా దుర్మార్గం. కాబట్టి తప్పనిసరిగా ఈ సమాజం బీసీల సత్తా ఏంటిదో ఈసారి చూపెడతాం. అరే బలమైనటువంటి హేతుబద్ధమైన కారణాలు ఉన్నాయి. అసలు రాజ్యాంగము అధికారం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి, దాంతో అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది. అదేవిధంగా జనాభా లెక్కలు తీశారు, అదేవిధంగా డెడికేటెడ్ కమిషన్ అపాయింట్ చేశారు. బీసీలకు ఇవ్వవలసింది న్యాయమైనది. ఏదో ఇతర రాష్ట్రాల అంశాన్ని ప్రతిపదికగా తీసుకోవడం అనేది హేతుబద్ధమైన కారణం కాదు. న్యాయాన్ని బీసీ కులాల మీద చిన్న చూపు చూస్తూ న్యాయస్థానాలు తీర్పు ఇవ్వడం అనేది, స్టే చేయడం అనేది చాలా దురదృష్టకరం. దీని మీద రాష్ట్ర ప్రజలందరూ అగ్రహోగ్రులయ్యారు. ఈరోజు చాలామంది నామినేషన్ కూడా వేశారు, ఇంకా నామినేషన్ వేస్తున్నారు. ఇప్పుడు నోటికాడి అన్నం ముద్దను రాక్కున్నారు. అందుకే దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టము, భారీ మూల్యం చెల్లిస్తారు. ఈరోజు సాయంత్రంలోగా ప్రభుత్వం ప్రకటించకపోతే రేపటి నుంచి ధర్నాలు, రస్తారోకాలు, రాష్ట్ర బంధు డేటు రేపు అనౌన్స్ చేస్తాం. సాయంత్రంలోగా చూసి ఖచ్చితంగా ప్రభుత్వం భారీ మూల్యం చెల్లించవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నా.
మంత్రులను తిరగనీయము, మంత్రులను తిరగనీయము, ఎమ్మెల్యే.
రాష్ట్ర ప్రజలందరూ.